అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ని చెప్పబోతున్నాను. అది ఏంటి అంటే, ఎక్కడో ఎన్నో లక్షల మైళ్ళ దూరంలో ఉన్న గ్రహాలు ఈ భూమి మీద ఉన్న మనుషుల మీద ప్రభావం ఎలా చూపిస్తున్నాయి, దీని వెనక అసలు ఏం రహస్యం ఉంది, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఇది చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ఎందుకంటే మనకి జ్యోతిష్యపరంగానే కాదు, దేవుడికి సంబంధించిన శక్తిని మనం అసలు ఇంతలా సృష్టి ఎలా జరిగింది అన్న విషయాలు మనం తెలుసుకుంటే మనం నిజంగా ఆశ్చర్యపోతాం. ఆ గొప్పతనానికి తల వంచాల్సిందే. అసలు ఆ ఎక్కడో ఉన్న గ్రహాలు మనుషుల మీద ప్రభావం చూపించడం ఏంటండి? ఎక్కడో ఉన్న చంద్రుడు ఇక్కడ సముద్రంలో నీటి మట్టం పెరగడానికి ఈ విషయాలకి కారణం ఎలా అవుతున్నారు? అసలు ఈ రహస్యం ఏంటి? నిజంగా మనం తెలుసుకోవాలి. సో ముందుగా నేను మనకి శరీరాల గురించి మాట్లాడతాను. మనకి శరీరాలు మూడు రకాలు. ఒకటి స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం. స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం గురించి తెలుసుకోవాలి. స్థూల శరీరం అంటే ఏంటి? మనము, మన మానవాళి, మన మనుష్యులం. అంటే స్థూల శరీరం అంటే మన పంచేంద్రియాలకి, అలాగే మన కంటికి కనపడే, ముఖ్యంగా మనకి కంటికి కనపడే శరీరం ఏదైనా ఉంది అంటే దాన్ని స్థూల శరీరం అంటారు. ఉదాహరణకి ఎముకలు. ఇప్పుడు మనం ఉన్నాం, మనకి ఎముకలు ఉంటాయి, మాంసం ఉంటుంది, రక్తం ఉంటుంది, అలాగే నరాలు ఉంటాయి. ఇవన్నీ కూడా స్థూల శరీరాన్ని సూచిస్తాయి అన్నమాట. సో ఈ శరీరాన్ని స్థూల శరీరం అంటారు. దీనిలో మనకి ఒక కోశం, కోశాలు అంటారు కదా. ఈ స్థూల శరీరంలో ముఖ్యంగా ఉన్న కోశం ఏంటి అంటే అన్నమయ కోశం, అన్నమయ కోశం అంటారు. అంటే మనం అన్నం ద్వారానే కదా ఈ యొక్క శరీరం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మన ఫుడ్ తీసుకోవడం వల్లే కదా ఆ శరీరం అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. సో అలా అభివృద్ధి చెంది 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 ఒక రకమైన ఒక స్థాయికి వచ్చేసరికి అలా పతనం అయిపోతూ ఉంటుంది. అంటే ఒక స్థాయికి వచ్చేసరికి శరీరం అనేది ఉండదు, మనుషులందరూ కూడా చనిపోతూ ఉంటారు. ఇది స్థూల శరీరం. ఈ స్థూల శరీరం నిలబడాలి అంటే అన్నం ఉండాలి, ఫుడ్ ఉండాలి. ఇది ఫస్ట్ పార్ట్ అన్నమాట. ఈ సూక్ష్మ శరీరంలో ఉన్న ముఖ్యమైన కోశాలు ఏంటి? ఒకటి ప్రాణమయ కోశం, రెండు జ్ఞానమయ కోశం, మూడు మనోమయ కోశం. అంటే మీరు ఇక్కడ పేరులోనే మనం చూస్తే ప్రాణమయ కోశం అంటే ప్రాణాన్ని సూచించేది, మనోమయ కోశం అంటే మన మనస్తత్వాన్ని, మన ఎమోషన్స్ని సూచించేది, జ్ఞానమయ కోశం అంటే మన యొక్క ఇంటెలిజెన్స్, మన తెలివిని, మన యొక్క ఆలోచన విధానాన్ని సూచించేది. సో ఈ మూడు రకాలు కూడా మనకి సూక్ష్మ శరీరంలో ఉంటాయి. మన ప్రాణం మనకు కనపడుతుందా? కనపడదు. అలాగే మన జ్ఞానం మనకు కనపడుతుందా? కనపడదు. మన మనస్సు మనకు కనపడుతుందా? కనపడదు. ఇదే సూక్ష్మ శరీరం. ఆ మూడు అంటే ఈ వీటికి సంబంధించిన విషయాలన్నీ కూడా మనకు ఆ సూక్ష్మ శరీరంలో ఉంటాయి. ఇక్కడ స్థూల శరీరం అంటే మన కంటికి కనపడేవి, గోళ్ళు, జుట్టు, ఇవన్నీ కూడా స్థూల శరీరం.
అంటే ఈ ఎముకలు కానీ ఇవన్నీ కూడా స్థూల శరీరం. అంటే మన ఒక మనిషిని తీసి చూస్తే లోపల విషయాలన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి, అనాటమీ మనకు తెలుస్తుంది కదా, ఇది స్థూల శరీరం. కానీ ఇప్పుడు మనం జనరల్గా ఇక్కడ కట్ అయింది అనుకోండి, మనకి ఇక్కడ ప్రేమ కనపడుతుందా, ఇక్కడ జ్ఞానం కనపడుతుందా, లేదా ఇక్కడ జ్ఞానం మనకి ఫిజికల్గా కనపడుతుందా? కనపడదు కదా. మన యొక్క ఆనందం ఇక్కడ కనపడుతుందా? కనపడదు. అంటే దానికి ఒక ఫిజికల్ బాడీ లేదనమాట. దాన్ని సూక్ష్మ శరీరం అంటారు. సో మనం స్థూల శరీరం గురించి తెలుసుకున్నాం, సూక్ష్మ శరీరం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు కారణ శరీరం. కారణ శరీరంలో కూడా ఒక కోశం ఉంటుంది. అదేంటంటే ఆనందమయ కోశం. సో ఇది కూడా మన కంటికి కనపడదు, ఇది ఇంకా డీప్ లెవెల్ అనమాట. సో ఆనందమయ కోశం అంటే అదేంటంటే మన స్పిరిట్, మన ఆత్మ. మనకి లాటిన్ భాష నుంచి వచ్చిందే స్పిరిట్, స్పిరిటస్ అంటారు అనమాట. సో దాని నుంచే స్పిరిట్ అన్న వర్డ్ మనకు వచ్చింది. కానీ నిజంగా మనకు చూసుకుంటే ఆ స్పిరిట్ని మనం ఏమనుకోవాలి అంటే ఊపిరి అనుకోవాలి. అంటే ఇప్పుడు ఒక మనిషి లేనప్పుడు ఊపిరి ఆగిపోయింది, ఒక మనిషి లేనప్పుడు ఊపిరి ఉండదు కదా, అంటే బతికి లేరు అని అర్థం. సో ఆ ఆనందమయ కోశం అనేది కూడా మనకి కనపడదు. అదేంటంటే స్పిరిట్, మన యొక్క ఆత్మ, అది ఎప్పుడు కూడా దైవానికి కనెక్టెడ్గా ఉంటుందన్నమాట. అది మనకి కంటికి కనపడదు, అది హయ్యెస్ట్ లెవెల్. సో ఈ రకంగా ఫస్ట్ మనం ఈ యొక్క పార్ట్ని మనం తెలుసుకోవాలి. ఈ వీడియో కొంచెం పెద్దదిగా ఉన్నప్పటికీ ఏమీ అనుకోవద్దు, ఇది నిజంగా మీరందరూ తెలుసుకుంటే చాలా ఆశ్చర్యానికి గురవుతారండి. సో మనకి స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, అలాగే ఈ కారణ శరీరం గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ మన స్థూల శరీరానికి నర్వస్ సిస్టమ్ ఎలా అయితే ఉంటుందో, సూక్ష్మ శరీరంలో మనకి ప్రాణం ఉంటుంది, అలాగే chakras అంటారు కదా, చక్రాలు ఉంటాయి, అలాగే ఎనర్జీ ఛానల్స్ అంటే నాడులు కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు సూక్ష్మ శరీరం మనకు కనపడదు, ఆ ప్రాణం అనేది కూడా మనకు కనపడదు, ఆ చక్రాలు కూడా మనకి కనపడవు, ఎందుకంటే అవి సూక్ష్మ శరీరంలో ఉంటాయి. అలాగే నాడులు కూడా మనకి 72,000 నాడులు ఉంటాయి. ఆ 72,000 నాడుల్లోనే మన ప్రాణం అనే ఎనర్జీ అలా ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. ఈ 72,000 నాడుల్లో ముఖ్యంగా 3 నాడులు అనేది చాలా ఇంపార్టెంట్. అదేంటంటే సుషుమ్న నాడి. సుషుమ్న నాడి అంటే మన యొక్క స్పైనల్ కార్డ్, అంటే స్పైనల్ కార్డ్ అంటే వెన్నుముక ఉంటుంది కదా, ఆ వెన్నుముక ఉండే స్థానంలో ఉంటుంది అనమాట. అంటే ఫిజికల్గా మనకు కనపడదు, అదే వెన్నుముక ఉండే స్థానంలో సూక్ష్మ శరీరంలో అదే స్థానంలో ఈ సుషుమ్న నాడి అనేది ఉంటుంది. అది ఏంటంటే ఇది వెన్నుముక అనుకోండి, ఆ ఎనర్జీ అనేది అలా మధ్యలో ఇలా ప్రవహిస్తూ ఉంటుంది అనమాట, పైకి కిందకి ఆ ఎనర్జీ అనేది అక్కడ ఉంటుంది. ఆ తర్వాత ఇడానాడి. ఇడానాడి అనేది మనకి ఈ ఎడం వైపు ఉంటుంది. ఇడానాడి అనేది ఎడం వైపు ఉంటుంది. అలాగే పింగళ నాడి, ఇది మూడో అతి ఇంపార్టెంట్ నాడి, ఇది కుడివైపు ఉంటుంది అనమాట. ఈ ఇడానాడి అనేది ఈ చంద్రుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఈ ఇడానాడి మీద ఉంటే, ఈ పింగళ నాడి మీద అంటే కుడివైపు ఉన్న నాడి మీద సూర్యుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుంది. అంటే ఇక్కడ మీరు గమనించినట్టయితే ఈ సుషుమ్న నాడి ఇలా ఫ్లో అవుతున్నప్పుడు ఇక్కడ కుడివైపున ఉన్న ఈ పింగళ నాడి, ఎడం వైపు ఉన్న ఇడానాడి రెండు కూడా ఇలా ఈ రకంగా ఫ్లో అవుతూ ఉంటాయి. అంటే ఒక పాములాగా, ఒక సర్పెంట్ లాగా అనమాట. దాన్నే కుండలిని అని కూడా అంటారు. అంటే ఎనర్జీ అనేది మనకి ఎలా జరుగుతుందో చూసారా? ఒక మనిషి ఇలా ఉన్నారు అంటే తన సహస్రార చక్రం నుంచి తన మూలాధార చక్రం వరకు కూడా ఇలా పైనుంచి కింద వరకు అంటే సూక్ష్మ శరీరంలో ఈ యొక్క ఎనర్జీ అనేది ఇలా ఫ్లో అవుతూ ఉంటుంది. అలాగే ఈ ఇడానాడి పింగళ నాడి సంబంధించిన ఎనర్జీ కూడా ఇలా ఫ్లో అవుతూ ఉంటుంది అనమాట. సో అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మరి గ్రహాలు ఎక్కడో ఉన్నాయి మనుషులకి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అంటే మీకు ఈ బేసిక్ ముందు తెలిస్తే ఖచ్చితంగా చాలా ఇక్కడ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదేంటి అంటే ఫస్ట్ ఇది సహస్రార చక్రం. అంటే ఈ చక్రం చంద్రుడికి సంబంధించినది. అలాగే ఇది ఆజ్ఞాచక్రం, అంటే ఈ రెండు కనుబొమ్మలకి మధ్యలో ఉన్నది ఆజ్ఞాచక్రం. ఈ గొంతు దగ్గర ఉన్నది విశుద్ధ చక్రము. అలాగే గుండె దగ్గరది అనాహత చక్రము. అలాగే ఈ యొక్క ఈ మధ్యలో ఉన్నది ఏంటి అంటే మణిపూర చక్రము. అలాగే ఈ బొడ్డు దగ్గర ఉన్నది ఏంటి అంటే స్వాధిష్టాన చక్రము. దాని కింద ఉన్నది ఏంటి అంటే మూలాధార చక్రము. సో ఇక్కడ 7 చక్రాలు ఉన్నాయి. దీన్ని చంద్రుడు, సహస్రార చక్రాన్ని చంద్రుడు, అలాగే ఈ యొక్క ఆజ్ఞా చక్రానికి సూర్యుడు, అలాగే ఈ విశుద్ధ చక్రానికి బుధుడు, అలాగే ఈ యొక్క అనాహత చక్రానికి శుక్రుడు, అలాగే ఈ యొక్క మణిపూర చక్రానికి కుజుడు, ఈ స్వాధిష్టాన చక్రానికి అంటే కింద బొడ్డు దగ్గర ఉన్న చక్రానికి గురువు, ఆ మూలాధార చక్రానికి శని. వీళ్ళు అధిపతులు. ఈ రకంగా మనం చూడాలి. అంటే అక్కడ మనకి అంతరిక్షంలో స్పేస్లో ఆ కాస్మిక్ బాడీస్ కానీ ఆ సెలెస్టియల్ బాడీస్ కానీ ఆ ఎనర్జీ ఇదంతా కూడా భగవంతుడి సృష్టి అన్నమాట. సో మనకి అన్నీ మన కంటికి కనపడతాయి. ప్రూఫ్స్ ఏవి అంటే కనపడవు. ఎందుకంటే ఈ వెస్ట్రన్ ఈ సైంటిస్టులు కానీ డాక్టర్స్ కానీ వాళ్ళు ఏంటి అంటే ఈ సూక్ష్మ శరీరం కారణ శరీరాన్ని కనిపెట్టలేకపోయారు. వాళ్ళు ఏంటంటే దాన్ని aura అంటారు అంతే. ఆ aura ఇప్పుడు మనకి మనిషి మనం నేను ఇలా ఉన్నాను అనుకోండి, నా చుట్టూ కూడా ఒక లైటింగ్ అనేది ఏ హ్యూమన్ బీయింగ్ అయినప్పటికీ, ఏ మనిషి అయినప్పటికీ, ఏ జంతువు అయినప్పటికీ, ఎవరైనప్పటికీ కూడా ఆ aura, సారీ హోరా కాదు aura, ఆ aura అన్నది ఆ యొక్క మనిషి చుట్టూ ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఆ లైట్ అనేది ఉంటుంది, అది మన కంటికి కనపడదు. ఆ యోగాభ్యాసంలో ఎంతో నిష్ణాతులైపోయిన వాళ్ళకి వాళ్ళ ఎక్స్పీరియన్స్ చేయగలరు. సైంటిస్టులు వీళ్ళ వల్ల కాదండి. నేను ఈ విషయం చెప్తే చాలామంది మేబీ నన్ను అపోజ్ చేయొచ్చు. ఒక విషయం ఏంటి అంటే సైన్స్ ఇక్కడ ఉంది అంటే మన యొక్క ఈ సృష్టికి సంబంధించిన రహస్యం కానీ దేవుడికి సంబంధించిన విషయాలు కానీ ఇక్కడ ఉన్నాయి. ఇది సైన్స్ అయితే ఇది మనకి దేవుడికి సంబంధించిన విషయాలు. వీళ్ళు ఈ స్థాయికి రావాలి అంటే ఎన్ని యుగాలు పడుతుందో నాకైతే తెలియదు. జనరల్గా ఆ స్థాయికి రాలేరని అనుకుంటున్నాను. ఎందుకంటే మనిషి కనిపెట్టలేనివి ఎన్నో ఉన్నాయండి.
సో ఈ రకంగా మన యొక్క ఈ చక్రాలన్నిటికీ కూడా ఈ గ్రహాలు అధిపతులు అన్నమాట. సహస్రార చక్రం మన యొక్క ఆధ్యాత్మిక చింతన, అలాగే ఈ సూపర్ కాన్షియస్నెస్ అంటారు కదా, దానికి ఈ చక్రం చాలా ఇంపార్టెంట్. మన యొక్క ఆజ్ఞా చక్రం అంటే మన మెంటల్ స్టెబిలిటీ, మన యొక్క మానసిక స్థితి గురించి, మన ఇంట్యూషన్ గురించి ఇది చాలా ఇంపార్టెంట్. మన విశుద్ధ చక్రం అంటే మన సంభాషణ కానీ, మనం ఏమైనా వ్యక్తపరచడానికి కానీ ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే అనాహత చక్రం, అనాహత చక్రం అంటే ఏంటి? మన యొక్క ప్రేమ, ఆప్యాయత, మన యొక్క రిలేషన్షిప్స్ కానీ, మన యొక్క విలువలు కానీ దీనికి సంబంధించింది ఈ అనాహత చక్రం. మణిపూర చక్రం అంటే మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మన పవర్, అంటే మనం ఏదైనా చేయగలగాలి అంటే మనకి కాన్ఫిడెన్స్, మనకు విశ్వాసం అనేది ఉండాలి కదా, అది ఈ యొక్క మణిపూర చక్ర. స్వాధిష్టాన చక్ర అంటే మన యొక్క ఆనందాలు, మన యొక్క భోగాలు, అలాగే మన యొక్క సృజనాత్మకత అంటే క్రియేటివిటీ అంటారు కదా, అది స్వాధిష్టాన చక్ర. మూలాధార చక్రం శని అంటే మూలాధార చక్రానికి సంబంధించింది ఏంటి అంటే మన రోజువారీ పనులు, మన యొక్క స్టెబిలిటీ, మన యొక్క భద్రత, ఇవన్నీ కూడా మూలాధార చక్రం. సో ప్రతి చక్రానికి ప్రతి గ్రహం, ఇక్కడ రాహుకేతువులను పక్కన పెట్టండి, ఈ ప్రతి గ్రహానికి కూడా ఒక్కొక్క చక్రం ఇచ్చారండి. అంటే ఒక్కొక్క చక్రం అలా సృష్టింపబడింది అనమాట మన యొక్క శరీరం. అంటే దీని పరంగానే అక్కడ జరుగుతున్న వాటికి ఆ గ్రహాలన్నీ కూడా మన ఒంట్లో ఉన్నట్టే. అంటే మన స్థూల రూపము అయితే మనది, అవి సూక్ష్మ రూపం అన్నమాట. అంటే ఇక్కడ విషయం ఏంటి అంటే మన universe is directly connected to our human body. అంటే మన యొక్క శరీరం అలాగే మన యొక్క universe అదంతా కూడా కనెక్టెడ్, రెండు సెపరేట్ సెపరేట్ కాదు. అక్కడ ఏం జరుగుతున్నా కూడా ఇక్కడ మనిషికి మనలో ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. అందుకనే మీరు చూసారా, ఈ యొక్క ఈ మూలాధార చక్రం నుంచి మనం కుండలిని శక్తి కానీ కుండలిని యోగ ఈ దీనికి సంబంధించిన విషయాలు చూసినట్టయితే ఎప్పుడైతే సరే ఈ సహస్రార చక్రం వరకు అది వెళ్తుందో వాళ్ళు ఏంటంటే చాలా స్పిరిచువల్గా వాళ్ళకి దేవుడు పరంగా చాలా అంటే ఎవరికి కనపడని కూడా వాళ్ళకి కనపడుతూ ఉండడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది అంత ఈజీ కాదండి ఈ యొక్క కుండలిని కానీ ఈ విషయాలు తెలుసుకోవడం. సో వాటి గురించి మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. నేను తెలుసుకుని మీకు చెప్తాను, నాకు కూడా అంత ఐడియా లేదు. కాకపోతే ఏంటి అంటే ఈ రకంగా గ్రహాలన్నవి మన యొక్క మనుషుల్ని కానీ, మన యొక్క మానసిక స్థితిని కానీ, మన మాట్లాడే సంభాషణ కానీ, మన యొక్క రిలేషన్షిప్స్ కానీ, మన ప్రేమ కానీ, అలాగే మన యొక్క ఈ మణిపూర చక్రం అంటే మన యొక్క కాన్ఫిడెన్స్ కానీ, విల్ పవర్ని కానీ, అలాగే మన యొక్క రోజువారీ పనులని ఈ రకంగా కంట్రోల్ చేస్తున్నాయి అన్నమాట. సో ఈ రకంగా మన యొక్క గ్రహాలు మన మనిషి మీద ప్రభావం చూపిస్తున్నాయి.
అలాగే కర్మ కూడా తోడవుతుంది. అలాగే మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చండి. అంటే మీరు గ్రహాల గురించి చెప్పారు కదా, సో మరి ఇప్పుడు రాశులు కూడా ఉన్నాయి కదా, మనకి 12 రాశులు ఉన్నాయి. సో 12 రాశులు మన యొక్క హ్యూమన్ ఎనాటమీకి ఎలా కనెక్ట్ అవుతాయో మీరు అడగచ్చు. సో దానికి కూడా మనకి ఖచ్చితంగా ఆన్సర్ అనేది ఉందండి. సో ఇక్కడ మనకి దాన్ని జోడియాక్ అంటారు కదా, జోడియాక్ అనే టర్మ్ మనకి గ్రీక్ నుంచి వచ్చిన టర్మ్, కానీ మన యొక్క వేదిక్ సైన్స్ పరంగా మనకున్న నేమ్ అంటే పేరు ఏంటి అంటే కాలచక్రము. సో ఆ కాలచక్రాన్నే మనం ఈ యొక్క జోడియాక్ సైన్స్ కింద మనం భావించాలి. సో మన యొక్క పద్ధతిలోనే మనం దాన్ని కాలచక్రం అని తెలుసుకుందాం. సో ఇక్కడ నేను ఈ ప్రతి చక్రానికి కూడా ఒక్కొక్క గ్రహం అధిపతి అని చెప్పాను కదా. సో ఇక్కడ సూర్యుడికి కానీ చంద్రుడికి కానీ ఒకటే రాశి కదా, ఆధిపత్యం ఒకటే రాశి ఉంటుంది. అంటే సూర్యుడికి సింహం అయితే చంద్రుడికి కర్కాటకం, అంటే మిగతా అన్ని గ్రహాలకి కూడా రెండు రెండు రాశులు ఉంటాయి. సో ఇక్కడ మనకి నేను ఆజ్ఞాచక్రం ఏం చెప్పాను, ఇది అంటే రెండు కనుబొమ్మలకి మధ్యలో ఉన్నదాన్ని ఆజ్ఞాచక్రము అని చెప్పాను. అలాగే సహస్రార చక్రము అంటే ఇక్కడ నన్నెత్తి మీద కరెక్ట్గా నెత్తి మధ్యలో ఉండేదాన్ని సహస్రార చక్రము అంటారు. దీనికి అధిపతి చంద్రుడు, దీనికి అధిపతి సూర్యుడు. అంటే ఇప్పుడు మనం ఈ మధ్యలో మనకి ఏది ఉంటుంది, సుషుమ్న నాడి అన్నాను కదా, అంటే మనకి సూక్ష్మంగా సుషుమ్న నాడి ఉంటుంది. ఈ రెండు వైపులా ఏముంటాయి అంటే ఒకటి ఇడా నాడి, ఇంకోటి పింగళ నాడి. సో ఇక్కడ ఏంటి అంటే దీన్ని మనం ఈ రకంగా తీసుకోవాలన్నమాట. అంటే మన ఈ యొక్క మధ్యలో ఇటు సైడ్ ఇటు సైడ్ ఈ రెండు సైడ్స్. అయితే ఇప్పుడు ఈ చంద్రుడు, మన చంద్రుడిని కనుక చూసుకున్నట్టయితే ఇక సహస్రార చక్రానికి అధిపతి కదా. సో ఇప్పుడు మనకి చంద్రుడు ఇడానాడి అంటే ఎడం వైపున సంబంధించింది చంద్రుడికి సంబంధించిన శక్తి, అంటే ఎడం వైపుకు సంబంధించిందంతా కూడా చంద్రుడికి సంబంధించిన శక్తి, కుడివైపుకు సంబంధించిందంతా కూడా సూర్యుడికి సంబంధించిన శక్తి. అంటే పింగళ నాడి అన్నది సూర్యుడికి సంబంధించిన శక్తి అనమాట. సో ఇప్పుడు ఈ ఎడం వైపున అంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కదా, అంటే ఇక్కడ సూర్యుడు ఇక్కడ చంద్రుడు కదా, అంటే ఈ ఎడం వైపున ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా ఇది కర్కాటకము. అలాగే కుడివైపు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా ఇది సింహము. దాని తర్వాత కిందకు వస్తే ఇక్కడ మనకి ఇదేం నాడి, సారీ ఇది ఇక్కడ ఏ చక్రం ఉంటుంది, విశుద్ధ చక్రం అని ఉంటుంది కదా, దీనికి బుధుడు అధిపతి. సో బుధుడికి సంబంధించిన రాశులు ఏంటి, ఒకటి ఏంటి అంటే మిథునము, ఇంకొకటి ఏంటి అంటే కన్య. సో ఇక్కడ మనకి ఎడం వైపున మిథునం ఉంటే కుడివైపు కన్య. అలాగే ఇప్పుడు మనం ఇంకా కిందకు వస్తే ఇక్కడ ఇది అనాహత నాడి. సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ శుక్రుడు అధిపతి అనమాట. ఇక్కడ ఎడం వైపు ఎవరు, ఇక్కడ ఎడం వైపు మనకి తులారాశి ఉంటే కుడివైపు ఏంటి అంటే వృషభము. దాని తర్వాత ఇంకా మధ్యలోకి వస్తే ఇక్కడ మణిపూరక చక్రం, అనాహత చక్రం ఇది, సారీ ఇది మణిపూర చక్రము అంటారు. సో ఈ మణిపూర చక్రం దగ్గర మనకి అధిపతి ఎవరు? కుజుడు. సో ఇక్కడ ఎడం వైపు మనకి ఈ యొక్క మేషం ఉంటే కుడివైపు మనకి వృశ్చికం ఉంటుంది. దాని తర్వాత కింద స్వాధిష్టాన చక్రం, అక్కడ ఎడం వైపు ధనస్సు ఉంటే కుడివైపు మీనం ఉంటుంది. దాని కింద మూలాధార చక్రం అంటే బొడ్డు కిందకి మూలాధార చక్రం, అక్కడ ఎడం వైపు ఏముంటుంది? మకరం ఉంటే కుడివైపు కుంభం ఉంటుంది. సో ఇక్కడ ప్రతి రాశి మనకు వచ్చేసింది కదా, 12 రాశులు వచ్చాయి కదా. సో ఈ రకంగా కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది అన్నమాట. సో ఈ చక్రాలు బట్టి, అలాగే ఈ ఇడానాడి, పింగళ నాడి, ఈ సుషుమ్న నాడి బట్టి, ఈ యొక్క గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో దాన్ని బట్టి, ఈ ప్రతి దాన్ని బట్టి కూడా మన universe మన యొక్క హ్యూమన్ బాడీతో కనెక్టెడే. సో ఆ రకంగానే ఆ గ్రహాలన్నీ కూడా మన యొక్క ఆలోచనల్ని, మన ఇంటెలిజెన్స్ని, మన మెంటల్ స్టెబిలిటీని, మన మాటలని, మన కమ్యూనికేషన్ని, మన ఎఫర్ట్స్ని, అలాగే మన యొక్క రిలేషన్షిప్స్ని, అలాగే మన యొక్క ఆ యొక్క రిలేషన్షిప్స్ అంటే రిలేషన్షిప్స్ ప్రేమ, ఆప్యాయత, అనురాగాల్ని, కరుణ, జాలి, దయ వాటిని, అలాగే మన సెల్ఫ్ పవర్, మన డిఫెన్స్ని, అలాగే మన యొక్క కాన్ఫిడెన్స్ని, అలాగే మనకి ఈ యొక్క స్వాధిష్టాన చక్రం అంటే మన యొక్క భోగభాగ్య ఆనందాలు కానీ, డబ్బు కానీ, సృజనాత్మకత అంటారు కదా, సారీ సృజనాత్మకతకి సంబంధించింది కానీ, అంటే క్రియేటివిటీ అంటారు, దానికి సంబంధించింది కానీ, అలాగే మన యొక్క రోజువారీ పనులు, మూలాధార చక్రం రోజువారీ పనులు కానీ, మన యొక్క భద్రతకి సంబంధించింది కానీ, ఈ ప్రతి విషయాన్ని ఈ రాసులు నేను ఏదైతే చెప్పానో ఇటు సైడ్ ఇటు సైడ్ ఏ రాసులు ఉంటాయో ఇవన్నీ మన హ్యూమన్ బాడీకి కనెక్టెడే. ఇవన్నీ చాలామంది ఏంటి అంటే నాన్ సెన్స్ కింద కొట్టిపాడేస్తారండి. కాకపోతే నేను ఇందాక చెప్పినట్టు ఆ లెవెల్కి అందరూ చేరలేరు, అది మనకి తెలియకపోవచ్చు, చాలామంది ప్రూవ్ చేయలేకపోవచ్చు. కానీ ఒకటి, భగవంతుడు సృష్టిని నాకు తెలిసి ప్రతి వాళ్ళు నమ్ముతారని అనుకుంటున్నాను. There is something, ఈ యొక్క పవర్ అనేది సంథింగ్ ఉంది. ఈవెన్ దేవుడిని నమ్మని వాళ్ళు కూడా there is something behind, ఈ universe నడవడానికి ఏదో ఒక పవర్ ఉందని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. మనం దేవుణ్ణి నమ్మేవాళ్ళం కదా, సో మనం కూడా ఏంటి అంటే ఖచ్చితంగా అది దేవుడికి సంబంధించింది, ఆయన సృష్టి. ఈ సృష్టిలో అంటే ఈ సృష్టి నడవడానికి శ్రీ మహావిష్ణువు ఆయన నాకు తెలిసి కొంత వంతు యూజ్ చేశారంట ఆయన పవర్ని, ఆయన యొక్క ఎనర్జీని. చాలా తక్కువ వంతు ఎనర్జీని ఆయన యూజ్ చేశారంటండి. అంటే ఇంకా ఆయనకి ఎంత ఎనర్జీ ఉంటే ఆయన కొంత ఎనర్జీలోతో ఈ యొక్క universe ని స్థాపించడం, సృష్టించడం, ఈ గ్రహాలు, ఈ దేవుళ్ళు, దేవతలు, అసలు ఇవన్నీ నిజంగా మనం ఆలోచిస్తూ కూర్చుంటే మన మైండ్ అనేది ఒక రకంగా మనకి ఏమవుతుందో మనకే తెలియదు అనమాట.
సో ఈ విషయాలు మనం చాలా తెలుసుకోవాలి. ఇలాంటివి తెలుసుకుని మనం చైతన్యంతో ముందుకు వెళుతూ ఉండాలి జీవితంలో. అంటే మనం ఫైనాన్షియల్గానే కాదు, స్పిరిచువల్గా కూడా మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సో ఈ విషయాలన్నీ మీరు తెలుసుకున్నారు కదా. ఇంకా దీని గురించి చాలా చెప్పచ్చండి, ఎన్నో విషయాలు మనం చెప్పచ్చు. ఈ నాడుల గురించి, అలాగే వీటన్నిటి గురించి మనం ఎన్నో చెప్పచ్చండి. సో ఈ విషయాలు ఇంకా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా నా యొక్క వీడియోస్కి లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నిజంగా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి మరిన్ని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ యొక్క బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా అర్థమైందని అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వీడియో ఎండ్ చేసే ముందు ఒక విషయం అయితే చెప్తానండి. అదేంటి అంటే, దేవుడు ఎప్పుడూ ఉంటారు, ఆయన వైపు ఒక చూపు చూడడమే. ఈ జగత్తుకి, ఈ సృష్టికి అధిపతి ఆయనే. సో ఆయన్ని పట్టుకోవడం వల్లే మనకి ఏదైనా జరుగుతుంది తప్ప మనం ఏం జరగట్లేదు అని దేవుణ్ణి వదిలేయకూడదండి. పట్టుకోవాల్సిందే. మనం 5 వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి, మనం ఒక ఫ్యాన్ కింద కూర్చున్నాము, అలాగే మనకి ఈ యొక్క కొన్ని ఫుడ్ ఆర్డర్ పట్టగానే మనకి రావడం, ఇవన్నీ కూడా మనకి భోగాలే, అంత ఈజీ కాదు. చాలామంది ఇవి కూడా లేని వాళ్ళు ఉన్నారు. సో ఎప్పుడు కూడా మనకి ఏది తక్కువైందని అనుకోవద్దు. నేను ఎన్నైనా చెప్తాను, కాకపోతే ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం, నాకు కూడా తెలుసు. నేను మనిషిని, నేను చాలా ఫేస్ చేయాల్సి వచ్చింది. సో ఇదన్నీ కూడా మీలో ఒక రకమైన పాజిటివ్నెస్ తీసుకురావడానికి మాత్రమే నా చిన్న ప్రయత్నం ఇది. సో దయచేసి నన్ను మరోలా అనుకోకండి. Thank you so much.